అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు పై దళిత సంఘాల అందోళన.
అంబేద్కర్ విగ్రహ కమిటీకి రాకుండా అవమానపరిచిన నంద్యాల మున్సిపల్ కమిషనర్. అంబేద్కర్ విగ్రహ కమిటీకి మీటింగ్ రాకుండా అవమానపరిచిన Nandyal municipal commissioner, Nandyal municipal commissioner, Nandyal municipal commissioner.
సమావేశం జరుగుతుంది. కొంచెం ఉండండి అమ్మా, కొంచెం ఉండండి.
Commissioner చర్చించాలి అంబేద్కర్ విగ్రహంపై నంద్యాల కౌన్సిల్లో వెంటనే చర్చించాలి. నంద్యాల మున్సిపల్ కమిషనర్ అంబేద్కర్ విగ్రహం గురించి వెంటనే అవమానపరిచిన కమిషనర్ డౌన్ డౌన్. అంబేద్కర్ విగ్రహ కమిటీలో అవమానపరిచిన కమిషనర్.
మీకేం కావాలి?
అంబేద్కర్ గారికి వెంటనే స్థలం కేటాయి.
చట్టబద్ధమైన మీటింగ్. ఆ మీటింగ్ తర్వాత నేను వస్తాను మేడం చెప్పడం జరిగింది. పోస్ట్ పోన్ చేయమని చెప్పడం కూడా జరిగింది. మరి ఈలోపు మీరు వచ్చినట్టు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, అగౌరవపరచాలని ఎవరికి ఉండదు.
నిన్ననే మీరు అదే మాట
జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా చెప్పేది వినండి, చెప్పేది వినండి. నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి మీకు సంబంధించి ఎక్కడెక్కడైతే లొకేషన్స్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి దాని మీద రిపోర్ట్ ఇవ్వమన్నారు. మీరు ఇప్పుడైనా కానీ మీరు ఎక్కడెక్కడ అనుకుంటున్నారో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అని ఉండొచ్చు. మీరు రాసిస్తే దాన్ని వెరిఫై చేద్దాము.
సార్, ఇప్పుడే ఎందుకు సమావేశం పెట్టాలనుకున్నారు?
చేసి తొందరగా ఆ కార్యక్రమం ఎవరు
ఇప్పుడు అంబేద్కర్ గారి జయంతి స్థలం కేటాయించాలని చెప్పి ఒక్కరన్నా అన్నారు సార్. ఇంతవరకు మూడు సంవత్సరాలైంది.
నేను గౌరవ నేను గౌరవంగా మాట్లాడుతున్నా.
మా మాకు మూడు సంవత్సరాల నుంచి మా బాధలు ఎవరు అర్థం చేసుకోరు సార్. మీరు పోతే మమ్మల్ని అవమానపరిచినట్టే, మీరు పోతే మమ్మల్ని అవమానపరిచినట్టే. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మా బాధ ఎవరు? మూడు సంవత్సరాలు రాత్రిలో మీటింగ్ పెట్టాడు. రాత్రి పది నుంచి మూడు వరకు మీటింగ్లు పెట్టాడు.
మిమ్మల్ని గౌరవంగా నేను కూర్చుంటే
కలెక్టరే కూర్చుంటారు కింద.
సర్లే
అయినా అవమానించినట్టే కదా. ఏం దళితులంతా చెప్పుకున్నామా?
దళిత ప్రజా సంఘాల ఐక్యత, దళిత ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి దళిత ప్రజా సంఘాల ఐక్యత. అంబేద్కర్ విగ్రహాన్ని
ఇప్పుడు దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు, మున్సిపాలిటీ నుంచి ఒకరు, అట్లా అందరూ అన్ని డిపార్ట్మెంట్ వచ్చినాకనే మీటింగ్ ఏర్పాటు చేసి మనకు ఇద్దామని మేడం గారు అందరికి ఫోన్ చేసి అందరు దళిత సంఘాలుగా పిలిపించినారు ఈ రోజు విగ్రహ కమిటీ కోసం. ఇప్పుడు అందరూ అక్కడికి వచ్చిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు రావడం లేదని చెప్పినారు. ఇప్పుడు కీలకంగా సార్ ఏదన్నా స్టాచ్యూ చేయాలంటే డెసిషన్ తీసుకోవాల్సింది ఈయన. అది నాకు మళ్ళీ ఫోన్ చేస్తే సార్ నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ నేను వచ్చేస్తానని చెప్పినారు. సరే మీరు ఒకవేళ లేట్ అయినా కానీ ఎవరైనా అసిస్టెంట్ కమిషనర్ కానీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా పంపి ఎవరిని పంపించాలని చెప్పినాడు. అర్ధ గంట అయింది, గంట అయింది, అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు, ఇంతవరకు రాలేదు.
ఆ- ఆ- దానికోసం అని చెప్పేసి ఏదైనా అడగ- అడిగి మాట్లాడి అసలు మెయిన్ డిసిషన్ మూడేళ్ల నుంచి అందరూ అన్ని సంఘాలు అందరూ కొట్లాడుతున్నారు సార్. దానికి ఆయన మాట్లాడడానికి ఇప్పుడు ఎందుకు రాలేదు, ఏం రా- ఎందుకు అట్లా అవమానపరిచినాడు, ఆ మీటింగ్ అంటే ఆయనకి ఇష్టం లేదా అని అది కరెక్ట్ కాదు కదా సార్. ఆయన ఫిక్స్ చేసినాకనే మీటింగ్ ఆడ సోషల్ మీటింగ్ అది అఫీషియల్ గా పెట్టింది మీటింగ్ అని కలెక్టర్ పర్మిషన్.
డీడీ గారు చెప్పలే అంటున్నాడు.
తిరిగి ఈడ బాగుంటుందా సరే అని ఫస్ట్ సంవత్సరం ఏం చేసినట్టు స్టేడియం చెప్పినాడు. స్టేడియం చెప్తే సరే పెట్టారు కదా అని సంతోషంతో మేము పోయినాం. వాళ్ళ సంవత్సరం క్రితమే చెప్పినాడు. సరే మళ్ళీ ఏదైనా చేద్దామనే లోపల మనకి ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు ఏం చేయలేక సరే మా ఇంట్లో మేము చేసుకున్నాం. అక్కడ విగ్రహం దగ్గరికి మేము పోలేదు, చేయలేదు.
ఎమ్మెల్యే గారిని బాయ్కాట్ చేసాం సార్, బాయ్కాట్ చేసాం రాలేదు.
బైకాట్ చేసి మా ఇంట్లో ఉండే విగ్రహాలతో మేము చేసుకున్నాం. మరలా ఇప్పుడు ఒక ఇరవై రోజులు ఉంది, ఇంకా మళ్ళా ఫోన్ చేసినాం నిన్నటి నుంచి మళ్ళా
రేపు మళ్ళీ ఏమైనా బాయ్కాట్ చేస్తారు అని ఈ ప్లాన్.
ఇది నాకు తెలిసి ఏం జరిగిందంటే నిన్న మరి మీరు ఇప్పుడు పొద్దున్న నాకు ఈ మీటింగు స్టాట్యూటరీ మీటింగ్, ఇది చట్టబద్ధంగా కమిషనర్ అనే అతను తప్పనిసరిగా ఈ మీటింగ్ అటెండ్ కావాలి.
చెప్పేది ఒకటే, అంబేద్కర్ జయంతి రోజు మేము ప్రజా సంఘాలను కలిసి విగ్రహం ఇక్కడే పెడతాం. మీరు మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారో ఏం చేస్తారు
మీరు చేయలేకపోతే మీరు చేయలేకపోతే కలెక్టర్ మేడం కానీ
ఊర్లు ఊర్లు వచ్చాయి సార్, ఊర్లు ఊర్లు వచ్చాయి సార్.
ఎందుకంటే మూడేళ్ల నుంచి మేము
మీరు కానీ
ఇప్పుడు
బాధపడుతున్నాము.
చేయలేకపోతే అదే పని చేస్తాం.
ఇప్పుడు
మేము ఒక్కలం కాదు, ఊర్లు ఊర్లు వచ్చాయి,
ఇవన్నీ మీ ఆవేశాన్ని ఆ రకంగా యూజ్ చేయడం
కోవెలకుంట్ల ఒక తాలూకా,
గ్రామాల గ్రామాలు వచ్చాయి.
బాగలేదు.
ఇది జిల్లా అయ్యి పెట్టి
సర్లే సర్లే
నేనేం కాదనడం
చేసినాడు.
సార్ సార్
లేదు, నువ్వు కాగితం ఇవ్వమన్నాను, కాగితం ఇచ్చిన తర్వాత
ఏమన్నాడు ఆయన? ఆయన ఇచ్చింది చాలా ఇంత
ఇంకా నువ్వు
అన్నా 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 అన్నా
ఖర్చు అయింది మా దగ్గర.
అన్న, ఒక నిమిషం అన్న, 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 అక్క ఒక నిమిషం అక్క.
నేను నేను అడుగుతాను అన్న అన్న
సార్ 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 ఇంకోటి సార్, ఈ రోజు మీటింగ్ క్యాన్సిల్ చేసినారు.
ఆయన పోరాడతాడు అంతే.
అదే అఫీషియల్ గా మీరు అందరు జరిపి దళిత ప్రజాప్రతినిధులు అందరూ పిలిచి ఒక అఫీషియల్ మీటింగ్ అయినా కండక్ట్ చేసి తీర్మానం చేయండి సార్.
అంబేద్కర్ విగ్రహం ముసుగేసి పెట్టినారు సార్. మూడేళ్ళ మూడేళ్ళ ముసుగేసి పెట్టారు.
మేము కంప్లైంట్ ఇస్తాం సార్, తీసేస్తాం సార్. ఈరోజు
ఎంత ముసుగేస్తారు?
సార్ ఆ- ఆ విగ్రహాలది ఆ,
చట్టపరంగా లేని మేము ఇస్తాము, తీసేస్తారా సార్?
ఇప్పుడు ఆ విగ్రహం ఓపెన్ చేయొచ్చా?
మూడేళ్ల నుంచి ముసుగేస్తారు అంబేద్కర్ గారికి.
చేయకూడదని అది ఎట్లా పెట్టినా ఆయన మా ప- పైన ఉండకూడదని
ఆడ పలగొడతారు సార్, ముక్కులు ముఖాలు పలగొడతారు, ఎవరు దిక్కులేరు.
ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద అది పెడతారు సార్, పెట్టరు.
కింద బూడిపోయింది.
నేరం అది. ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద అది పెట్టడమే తప్పది.
ఆల్రెడీ ఆయన క- ఆయన తలపైన పోతున్నారు జనాలల్లా.
విగ్రహం టౌన్ లో పెట్టమంటున్నాం.
ఆడనే మేము ఒప్పుకోవడం లే, ఆడ పోవడం లేదు సార్. మేము ఒక సాంబశివుడు ఒక్కడు పోయి ధర్నా చేస్తున్నాడు కానీ ఆడ మేము ప్రజా సంఘాల దాంట్లో ఎవరు పోవడం ధర్నా లే, అందరం బేట చేస్తున్నాం మేము.
ఒకప్పుడు.
మా ఆఫీసులలో మా ఇంట్లోనే చేసుకుంటున్నాం సార్.
ఆ రోజు నుంచే మా ఆఫీసులలో నుంచే కలెక్టర్ గారికి అదే చెప్పొచ్చినాం మేము, ఎస్పీ గారికి అదే చెప్పొచ్చినాం. అస్సలు పోవడమే లేదు మేము అక్కడికి.